నేనే వెళ్ళిస్తాను, మేమున్నా
హలో గైస్, ఈరోజు అయితే మా అక్క డెలివరీకి వచ్చింది. తన మీద అయితే ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఇల్లు.
ఏమే?
ఏం చేస్తాండవే?
ఏం చేయలే, ఉండా.
ఏం ఇప్పుడు అట్లా మాట్లాడుతున్నదమ్మా?
ఏం లేదే.
కాదు, మార్నింగ్ వచ్చిండేది కదా నేనా, అప్పటి నుండి ఎందుకు నాతో మాట్లాడలేదు నువ్వా?
ఏమో, నాకు మాట్లాడాలనిపించలే, మాట్లాడలేదు అంతే.
అదే నేనేం చేస్తున్నా?
అంతే, నాకు మాట్లాడాలని మాట్లాడలేదు.
నేనేమన్నా తప్పు చేసింటేనే కదా మాట్లాడుకుని ఉంటావా?
ఇప్పుడు నీకు 8th month కదా, డెలివరీకి ఇప్పుడే ఎందుకు వచ్చిందా? నాన్నలకు ఖర్చు, నా పాపను కూడా చూసుకునే ఇబ్బంది కదా. నువ్వు ఉంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
కాసులు నాకు డెలివరీ డేట్ ఇప్పుడు దగ్గరలో కదా, అంటే ఈడ కదా దగ్గర, మళ్ళీ హాస్పిటల్కి పోయి వచ్చేది 1 అవర్ అవుతుంది కదా జర్నీ.
నాకు అదంతా తెలియదు. నువ్వు ఈడుంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతా. పాపను కూడా నువ్వు ఉంటే బాగా చూసుకోవాలి, నిన్ను చూసుకోవాలా, పాపని చూసుకోవాలంటే అయ్యేలా అమ్మోళ్ళకి ఖర్చులు ఎక్కువ.
అమ్మ నేను ఒకటే కదా ఉంటానా?
ఖర్చులు ఎక్కువ. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇప్పుడే మా బాబు ఫోన్ చేసి చెప్పి మా ఇంటికి వెళ్ళిపోతాను.
నేనే వెళ్ళిపోతాను. ఇప్పుడు నేనేం చేస్తున్నానే? పాప నీ పాప అయినా నా పాప అయినా ఒకటే సుల్లు.
ఏమో, నాకు అదంతా తెలియదు. నువ్వు ఉంటే నేను ఉండలేదు, పాపను తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఇంకొక నెలే కదా ఉండేది, అందుకు దూరం కదా అనేసి, అంతేగాని పాపను చూడాలి నన్ను చూడాలి అనేసి కాదు.
నాకు అదంతా తెలియదు. నువ్వు ఉంటావా నేనుందా చెప్పి.
నేనే వెళ్ళిస్తాను.
సరే వెళ్ళిపో ఇప్పుడు. మళ్ళీ ఇంట్లో అమ్మా నాన్నకి నా మీద చెప్తూ అనుకో, బాగుండేది.
సరే వెళ్ళిస్తాను, మా బాబు ఫోన్ చేసి.
పో.
వెళ్ళిస్తాను, మీరు బాగుండండి అంతా.
సరే.
నేను డెలివరీ కూడా వచ్చాను ఇంకా.
రావద్దు, నేను పోయేదాకా రావద్దు. లేకపోతే నేను వస్తే ఇద్దరిని చూసే సరే పో పో.
మీరు బాగుంటే చాలు.
ఏ ఏ రా ఇట్లా, రా ఇట్లా.
ఏదో.
కూర్చో చెప్తా.
ఏమే?
కెమెరా అని పెట్టాను. This is prank.
ఏం కెమెరా? అయ్యో.
This is first prank. నీ మీదే ట్రై చేశా.
కాదు, నిజమే, నిజంగా నేను.
లేదు లేదు, నువ్వు ప్రెగ్నెంట్ అయిన దానికి అందరికంటే నేనే హ్యాపీ. ఊరికి ఎట్లా చెప్పింది.
అవునా? అయ్యో.
హాయ్ గైస్, ప్రాంక్ ఎలా ఉంది కమెంట్ చేసేయండి. లాస్ట్కి అయితే ఏడ్పించేసాను. మేబీ ప్రాంక్ ఇట్టే అనుకుంటాను. ఇంకేమన్నా ప్రాంక్ చేయాలా కమెంట్ చేసేయండి. ఎవరి మీద చేద్దామో కూడా మీరే చెప్పేయండి, చేసేద్దాం. Thank you for watching. Hi hi, subscribe చేసుకోమని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని మా చెల్లి channel. Thank you for watching.